గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, కడప లోక్సభ నియోజకవర్గంలో షర్మిల పోటీ చేయడంతో అక్కడ అవినాష్ రెడ్డికి ఒక భయం ఏర్పడింది. సో భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు బీటెక్ రవితో టచ్లోకి వచ్చి పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పాతిక పోలింగ్ బూతుల్లో పరస్పరం ఒప్పందానికి వద్దాం, మీరు కావాలంటే అక్కడ పులివెందులకు సంబంధించి మీకు అనుకూలంగా ఓట్లు వేసుకోండి, సో కడప ఎంపీ స్థానానికి మాత్రం మాకు వేయండి అని చెప్పేసి రాయబారం పంపినట్టు, దానికి బీటెక్ రవి ససేమిరా నేను అసలు ఒప్పుకునే పరిస్థితి లేదని చెప్పి చెప్పినట్టు ఒక ప్రధాన పత్రికలో ఈ వార్త వచ్చింది. నిజంగా అలాంటి రహస్య ఒప్పందం జరిగిందా, ఏమంటారు సార్?
వాస్తవంగా ఆ పత్రికలో వచ్చిన కథనం నేను కూడా చదివా. చదివిన తర్వాత నాకు అనిపించింది ఏంటి అంటే, మనం బాహుబలి సినిమాలో కట్టప్పను చూసాం. నేను సింహాసనానికి బానిసని అని చెప్పని, ఆ సింహాసనాన్ని కాపాడుకోవటం కోసం ఏ స్థాయికైనా ఏ త్యాగానికైనా సిద్ధపడతాను అని చెప్పని కట్టప్ప బాహుబలిని, అమరేంద్ర బాహుబలిని హత్య చేయటం చూసాం మనం.
వెనకాల నుంచి వెన్నుపోటు
ఇప్పుడు కడప పార్లమెంటు సీటుకి బానిస అవినాష్ రెడ్డి, దాన్ని కాపాడుకోవటం కోసం ఎవరికి వెన్నుపోటు?
జగన్ గారికి.
ఇప్పుడు పులివెందుల్లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థి ఎవరు?
జగన్ గారు.
జగన్మోహన్ రెడ్డి గారు. నిన్నటి వరకు ఈ అవినాష్ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నాడు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి తోడబుట్టిన చెల్లెలు, జగన్మోహన్ రెడ్డి గారి చిన్నాన్నగారి కుమార్తె ఇరువురు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ప్రచ్ఛన్న యుద్ధమే మొదలుపెట్టారు.
అవును.
గతంలో ఈ కడప పార్లమెంటు సీటు అభ్యర్థిత్వం దగ్గర పోటీకి వస్తున్నాడని చెప్పని వివేకానంద రెడ్డి గారిని చంపారు అని చెప్పని కేసు నమోదై ఉంది. చంపించింది వీళ్ళే అని చెప్పని తండ్రి కొడుకులు ఇద్దరి మీద హత్యా కేసులు నమోదై ఉన్నాయి. భాస్కర్ రెడ్డి మీదను అవినాష్ రెడ్డి మీద. భాస్కర్ రెడ్డి గారు వయసులో పెద్ద ఆయన, మనకన్నా చాలా వయసులో పెద్ద ఆయన, మనం ఏకవచనంతో సంబోధించడం కూడా కరెక్ట్ కాదు. భాస్కర్ రెడ్డి గారి మీద, అవినాష్ రెడ్డి ఇరువురి మీద కూడా హత్యాయత్నం కేసులు నమోదై ఉన్నాయి, బెయిల్ మీద ఉన్నారు. అంటే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటి, రాజకీయపు పదవుల కోసం ఏ అకృత్యాలకైనా, అఘాయిత్యాలకైనా, వెన్నుపోటులకైనా వెనకాడని వ్యక్తులు, కుటుంబం అని చెప్పని అర్థమవుతుంది కదా మనకి. ఇటువంటి వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడ సభల్లో ప్రసంగించినా ప్రస్తావించినా మా అందరిలోకి చిన్నపిల్లోడు, అమాయకుడు, ఆణిముత్యం, స్వాతిముత్యం అని చెప్పని ఈయనేమో అతని గురించి నోట్లో వేలు పెడితే కొరకలేని చిన్నపిల్లోడు అని చెప్పని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. వాళ్ళేమో మేము నెగ్గితే చాలు, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి వల్లే మాకు ఈ అవకాశం దక్కింది, ఈ స్థాయిలో ఉన్నాము అనేది మర్చిపోయారు. వాళ్ళ రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు ఎంపీగా నెగ్గగలిగారు అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు కల్పించిన అవకాశం. రెండు వేల పద్నాలుగుకు ముందు ఆ కడప ప్రాంత ఎంపీగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు.
ఓకే.
రెండు వేల తొమ్మిది వరకు ఎంపీగా ఉన్నది వైఎస్ వివేకానంద రెడ్డి గారు.
అవును.
అంటే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు, రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఎంపీలుగా కొనసాగిన స్థానంలో వైఎస్ భాస్కర్ రెడ్డి గారి కుమారుడు వైఎస్ అవినాష్ రెడ్డికి అవకాశం కల్పించారు. ఈ కల్పించిన నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అతను పోటీ చేస్తున్న సందర్భంగా పంతొమ్మిదిలో అతని అభ్యర్థిత్వాన్ని వివేకానంద రెడ్డి గారు వ్యతిరేకించి షర్మిల గారిని ప్రతిపాదించారు. ఆ ప్రతిపాదించిన నేపథ్యంలో తమ రాజకీయ అవకాశాలకి వివేకానంద రెడ్డి గారు గండి కొడుతున్నారు అని చెప్పి వీళ్ళే సూత్రధారులుగా డబ్బిచ్చి హత్య చేయించారు అని చెప్పని వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇచ్చిన దస్తగిరి పులివెందుల కోర్టులో అప్రూవర్గా వాంగ్మూలం నమోదు చేశాడు. అంటే ఇవాళ హత్యలు, వెన్నుపోట్లు ఆ కడప పార్లమెంటు సీటు ప్రాతిపదికగానే జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా మరి కుటుంబ సంబంధాలకు విలువ ఎక్కడ, మానవ సంబంధాలకు విలువ ఎక్కడ, రాజకీయపరమైన లాయల్టీస్కి విలువ ఎక్కడ? మనకి ఒక సామెత ఉంది, కత్తులతో తిరిగేవాడు కత్తులకే పోతాడు అని చెప్పని. వెన్నుపోట్లతో హత్యలతో రాజకీయం చేసేవాళ్ళు ఆ తమ అవసరం గడవటం కోసం ఇవాళ వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పట్ల మాత్రం లాయల్టీ ప్రదర్శిస్తారు అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆశించవచ్చేమో, కానీ వాళ్ళ నైజం వేరది.
ఓకే.
వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అభ్య ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండగానే వాళ్ళ సొంత చిన్నాన్నని చంపించిన కేసులో వీళ్ళు అక్యూజ్డ్ అని చెప్పని వాళ్ళ సిబిఐ విచారణలో నిర్ధారణ చేసింది. తెలిసుండి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ హక్కును చేర్చుకుంటున్నాడు. దాని మధ్యలో ఉన్న మతలబేంటో జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్పష్టమైన వివరణ ఇప్పటిదాకా ఇవ్వాలా, భాస్కర్ రెడ్డి వాళ్ళ వైపు నుంచి ఒక స్పష్టమైన వివరణ ఇప్పటిదాకా రాలా. జగన్మోహన్ రెడ్డి గారు సొంత చిన్నాన్నని చంపిన వాళ్ళు అని చెప్పని విచారణ సంస్థ నిగ్గుదేల్చిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఇంతగా హక్కును చేర్చుకుంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ సొంత చిన్నాన్న కన్నా వీళ్ళే దగ్గరయ్యారా? ఇవి చాలా విస్తృతంగా చర్చనీయాంశంగా మారుతున్నాయి కదా.
అవును.
అంటే అక్కడ ఏమర్థమవుతుంది, బేసికల్గా ఆ కుటుంబంలో పెద్దగా కుటుంబ సంబంధాలకు విలువ లేదు, రాజకీయ అవసరాలు, పదవుల ప్రాతిపదికగానే ఈ పొత్తులు కలయికలు జరుగుతూ ఉన్నాయి.
ఇవాళ సొంత చెల్లెలు కదా షర్మిల గారు, ఆమెని జగన్మోహన్ రెడ్డి గారు నిరాదరణకు గురి చేశారు అని చెప్పని ఆమె స్వయంగా నేను పాదయాత్ర చేసి ఆ పార్టీని నిలబెట్టా, నా రెక్కల కష్టంతో ఆ పార్టీ ఇవాళ బతికి బట్టగట్టింది, నా వ్యక్తిత్వహనాన్ని పాల్పడుతూ ఉన్నారు, నన్ను జుగుత్సాకరమైన భాషతో ట్రోల్ చేస్తూ ఉన్నారు అని చెప్పని సొంత చెల్లెలు ఆక్రోశిస్తూ ఉంది కదా, రోధించింది కదా మా పబ్లిక్గా, కొంగుజాచి మాకు న్యాయం చేయమని అర్థించింది కదా.
అవును. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయొద్దు, ఆయన హంతకుల్ని కాపాడుతున్నాడు, ఎందుకు కాపాడుతున్నాడు, ఆ హత్య కేసులు ఈయనకు కూడా భాగస్వామ్య ఈయన కూడా భాగస్వామ్య అని చెప్పని సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డి గారి కుమార్తె డాక్టర్ సునీత గారు బాహాటంగా మీడియాలో ప్రశ్నించారు కదా. అంటే అక్కడ ఏమర్థమవుతుంది? అందరి వ్యక్తిత్వాలు ప్రశ్నార్థకమే. జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అవినీతి కేసులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారికి జైలు జీవిత చరిత్ర ఉంది, ఆ వైఎస్ భాస్కర్ రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి మీద హత్య కేసులు ఉన్నాయి. అంటే అందరూ ఒకే గొంగట్లో తింటా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో సహజంగా వాళ్ళకి అలవాటైన తమకి ప్రమాదకర పరిస్థితులు ఎదురవుతున్నాయి, తమ పదవికి గండం ముంచుకొచ్చే పరిస్థితులు ఉత్పన్నం అవుతున్నాయి అనుకున్నప్పుడు చాలా ఈజీగా శత్రుతో చేతులు కలిపేస్తారు, అందులో డౌట్ ఏం లేదు.
సరే, కడప లోక్సభ పరిధిలో అసెంబ్లీ సెగ్మెంట్స్ చాలానే ఉంటాయి, కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే ఎసరు పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది అక్కడ?
ఇక్కడ ఒకటి ఏడుగురు అభ్యర్థుల్ని ప్రయత్నం చేసే ఉంటారు.
ఓహో.
కడప పార్లమెంటు పరిధిలో ఏడుగురు తెలుగుదేశం అభ్యర్థులు పోటీ చేస్తూ ఉంటారు. ఏడుగురు అభ్యర్థులకి ప్రయత్నం చేసే ఉంటారు. వస్తున్న వార్త ఏంటి అంటే బీటెక్ రవి తిరస్కరించాడు, మాకున్న బలం ఏదో మేము చూసుకుంటాము, మీతో మేము కలము అని చెప్పని ఇతని వ్యక్తిత్వాన్ని, ఇతని క్యారెక్టర్ని ఇతను నిలుపుకున్నాడు. వేరే ఒక అభ్యర్థి పేరు మెన్షన్ చేయాల, ఏ నియోజకవర్గము ఏ అభ్యర్థి అనేది, వీళ్ళతో కొల్లుడయ్యి ఎంపీ ఓట్లు వీళ్ళకేసి ఎమ్మెల్యే ఓట్లు అక్కడ వైసీపీ వైసీపీ అభ్యర్థికి వెన్నుపోటు పొడిచి వాళ్ళు తెలుగుదేశం అభ్యర్థికి వేయించినట్టుగా వార్తలు వస్తున్నాయి. అంటే ఇక్కడ ఏంటి, స్వతహాగా జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్న పులివెందుల నియోజకవర్గంలోనూ ఎత్తిపెట్టారు ఆ పార్టీ అభ్యర్థుల దగ్గర కూడా.
ఆ పార్టీ అభ్యర్థులు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినా ఇబ్బంది లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు ఓడిపోయినా ఇబ్బంది లేదు, మేము నెగ్గితే చాలు.